లైఫ్ serious తీసుకున్నావు అని చాలామంది అంటున్నారు. వేరే వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ కలిసినప్పుడు ఏమి అంత serious గా ఉన్నావు అని. నేనేమి అంత serious గా లేను. ఇక్కడ కొన్ని టైమింగ్ బట్టి అలా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే నాతో పాటు ఉన్న వాళ్ళు దాదాపుగా డబ్బు సంపాదిస్తున్నారు, మా ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. కొద్దిగా ఆర్థికంగా నేను వీడియోస్ తీస్తూ సంపాదించాలని, ఇంకా సోషల్ సర్వీస్ చేయాలని నాకు ఉంది. ఇక్కడ ముందు నుంచి కొద్దిగా చదువు విషయంలో ఇబ్బంది పడుతూ వచ్చా. అనుకున్నట్టునే కొద్దిగా జాబ్ రాలేదు. మా ఫ్రెండ్స్కి జాబ్ వచ్చింది, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉన్నట్టే. మా ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు అంతో ఇంతో హెల్ప్ చేసిన వాళ్ళే. ఇక్కడ ఇప్పుడు చూస్తే మనం బీటెక్ కాలేజ్లో ఇలా వెళ్ళు బాగుంటుంది అని మా ఫ్రెండ్ చెప్పడం జరిగింది. సాయి శంకర్ ఇంకా యుగేందర్ వీళ్ళు మా ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఒకతని బీటెక్ చదివి సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, ఇంకొక అతని డాక్టర్ కాబోతున్నాడు. వీళ్ళు అంతో ఇంతో ఒకప్పుడు బాధపడేటప్పుడు నాకు అండగా నిలిచారు. అప్పుడు ఎవరు కనీసం ఫ్రెండ్షిప్ చేద్దామంటే కూడా ఉండకుండ్రి. వేరే ఫ్రెండ్ ఉండేతోడు మనకి కిరణ్ అని, కిరణ్ రెడ్డి. అతని కొద్దిగా బిజీలో ఉంటాడు, క్రికెట్ ఆడుతూ కొద్దిగా గ్యాంగ్ కూడా పెద్దగా ఉంటుంది అతనికి. ఇంకా నేను ఏదో వెళ్తున్నాను అటు ఇటు, ఇంకా వీళ్ళు పరిచయం అయ్యారని చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళు పరిచయం అయిన తర్వాత లైఫ్ అనేది కొద్దిగా చదువుతూ ఇబ్బందులు పడినా చదివాను. వీళ్ళు ఒక గైడెన్స్ ఇస్తూ వచ్చారు అంతో ఇంతో. ఇంకా నేను కూడా లోపల నుంచి నాకు కూడా చదవాలి, ఎలాగైతే వీళ్ళు చదువుతున్నారో అని నాకు మైండ్లోకి ఆలోచన వచ్చింది. ఇక్కడ చదువు వచ్చిన ఫ్రెండ్స్ ఉండడం వల్ల కూడా ఇతను చదువుతున్నాడు, ఇతను చదువుతున్నాడు అన్నట్టుగా నేను కూడా చదివేటట్టుగా అయిపోయానట్టున్నా. 10th వరకు చాలా ఇబ్బంది పడేటోడిని. ఇంకా ఏం చేయాలో అతి కష్టం మీద పాస్ అయ్యాను. అప్పుడు కూడా పాస్ అయ్యేటప్పుడు కూడా అని ఏదో బోర్డు పైన చెప్పేది వినకుండా ఉండేది నేను. ఎందుకంటే నేను రాస్తే మిస్టేక్లు పోతాయి, నాకు ఆడనే పోతుంది. మిస్టేక్లు పోయకుండా రాసింటే ఇప్పుడు నేను ఒక కలెక్టర్ అవుతుండే అని చాలామంది అంటున్నారు. లేకుంటే పెద్ద పెద్ద ఎస్పీ జాబ్లు చేస్తున్నానని ఇది పబ్లిక్ టాక్. కానీ నాకు అక్షరం ముక్క రాసేటప్పుడు కొద్దిగా మిస్టేక్స్ వస్తాయి. కాబట్టి నేను అంత ఈజీగా చదువు విషయంలో పోలేకపోయాను. ఇంకా ఉద్యోగంకి చేయనిక అనిపించలేదు, ఏం చేస్తావు ఉద్యోగం అనేటట్టుగా అనిపించింది. ఇప్పుడు ఉద్యోగం పోయినా కొన్ని పరీక్షలు అంటూ పెడతారు. ఇంకా నేను ఆ పరీక్షలకు వెళ్ళకుండానే బీటెక్ కూడా అతి కష్టం మీద పాస్ అయ్యా. లేదా డాడీ నాకు ఇంకా వద్దు ఈ చెప్పాను, జాబ్స్ వద్దు నాకు, జాబ్ చేయను, నాకు ఆడ జాబ్ చేయాలని లేదు.
అని చెప్పాను. ఎందుకంటే కొద్దిగా నాకు నచ్చట్లేదు ఆడ ఉండడం, ఏం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు అన్నట్టుగా ఇక్కడ మంచిగా అనిపిస్తుంది ఇంటికాడ. చాలామందికి ఇదే ఒపీనియన్, ఇంటికాడ బాగుంది అని. ఇప్పుడు ఎలాగైతే స్కూల్ పిల్లాడు నాకు హాస్టల్కి పోవాలేదు, స్కూల్కి పోవాలని లేదు అని అంటాడు, అలానే నేను కూడా అన్నాను నాకు ఇంటికాడనే ఉండాలని ఉందని. ఇంటికాడ పెట్టుకున్నారు. ఇంటికాడ పెట్టుకున్న తర్వాత ఏం పని చేయాలనో తెలియదు. వాళ్ళు అది చేస్తున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు, మనం ఏం చేయట్లేదే అనే థాట్ వచ్చింది. ఇంకా లైఫ్ని సీరియస్గా తీసుకోవడం ట్రై చేశాను. నేను ముందు నుంచే సీరియస్గా ఉన్నాను. కొద్దిగా నేను ఎవరినైనా మోసం చేసి కొట్టడం, తిట్టడం ఇలాంటి పనులు చేయకుండి, కానీ కొద్దిగా ఇబ్బంది అయ్యింది నాకు లైఫ్లో. ఇంకా కోపంతో అరిచాను. కొద్దిగా లైఫ్ అనేది సీరియస్గా తీసుకుంటూ వచ్చానని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూస్తే నేను వీడియోస్ తీస్తున్నాను. కొద్దిగా వ్యాపారం కూడా ఫస్ట్ కన్నా ఇప్పుడు బాగా జరుగుతుంది. ఇలా serious తీసుకున్నానంటే మధ్యలో నవ్వుతాను, ఒక్కొక్కసారి ఏడుస్తాను. ఒక లైఫ్ అంటూ ఇవన్నీ ఉంటాయి. serious తీసుకున్నానంటే కొద్దిగా ఫోకస్ అనేది కొద్దిగా సీరియస్లోనే ఉంది. ఆల్రెడీ జోక్స్ చేసుకున్నాం ఆడ క్లాస్లో కూర్చొని, ఇప్పుడు జోక్స్ లాగానే అయిపోయింది నా లైఫ్ కూడా. తప్పకుండా ఆ సర్టిఫికేట్ కూడా ఏడో ఒక దానిలో పనికి వస్తుంది. నా బీటెక్ సర్టిఫికేట్ చాలా కష్టంతో పాస్ అయ్యాను. పోయి సర్టిఫికేట్ కూడా తెచ్చుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందుకే serious తీసుకున్నాను లైఫ్ని. ఇవన్నీ లేట్ అయింది. ఇంకా నేను ఇంకా ఇప్పుడన్నా serious తీసుకోకుంటే ఎలా? ఇట్లా ఉంది. పెద్ద పెద్ద ఎయిమ్స్ పెట్టుకున్నాను, పెద్ద పెద్దవి సాధించాలి, సోషల్ సర్వీస్ చేయాలని ఉంది నాకు. Thank you friends, thank you. మా ఫ్రెండ్స్ అందరికీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పరిచయం చేశారు చదువు విషయంలో వీళ్ళు. ఇంకా సోషల్ మీడియా పరంగా మన సాయి కిరణ్ రెడ్డి గారు ఇక్కడనే భీమ్నగర్లో ఉంటాడు, మా ఏరియా సైడే. వీళ్ళు అందరూ సోషల్ మీడియా కొద్దిగా హెల్ప్ చేశారు, ఇలా వెళ్ళు, ఇలా చదువు అని. యూట్యూబ్ వచ్చేసి నేను తయారు చేసుకున్న యూట్యూబ్ ఛానల్. ఇట్లా యూట్యూబ్లో మాట్లాడితే బాగుంటుందని, కానీ యూట్యూబ్లో అంత ఈజీ కాదు, వ్యూస్ సరిగా రావట్లేదు. ఇగో రాజన్న ఉన్నాడు, రాజన్న రాజ్యాంగం రాసేటట్టే ఉన్నాడు. రాజన్న రాస్తాడు, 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 ప్రతిరోజు రాస్తాడు. అన్నలాగా మంచిగా రాయాలి. రాజన్న బాయ్ చెప్పరా, ఇలా చూడు.
టాటా టాటా బాయ్స్. చదువు.